హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి mutton curry అండి. ఇంట్లో మనం easy గా మనం ఇంట్లో తయారు చేసిన మసాలాలతో tasty గా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. నా వీడియో మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక కుక్కర్ని పెట్టుకొని కుక్కర్లో తయారు చేసుకుందామండి. మనం ఈ mutton curry అనేది ఉడకదు కదా మటన్ అనేది, కుక్కర్లో అయితే క్విక్గా ఫాస్ట్గా అవుతుంది. మనం ముందుగా ఒక కుక్కర్ని పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. అట్లా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కినాక 2 మీడియం సైజు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేది మంచిగా వేగాలి. బాగా మంచి కలర్ వచ్చే వరకు ఆనియన్స్ని వేపుకోవాలండి. ఒకసారి అట్లా కలుపుకొని మనము సిమ్లో పెట్టి ఆనియన్స్ మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. అట్లా మనకు ఆనియన్ వేపుతున్నప్పుడు మనం మసాలాలు ప్రిపేర్ చేసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని తర్వాత దాంట్లో ఒక 2 చిన్న ముక్కలు దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, ఒక 3, 4 వరకు అవి మిరియాలండి. ఎక్కువ వేసుకోవద్దండి. ఒక 3, 4 వరకు మిరియాలు, ఒక్క హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా, తర్వాత 2 ఒక బిర్యానీ ఆకండి. ఇవన్నీ వేసి ఒకసారి ఇట్లా బాగా వేపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు ధనియాలండి. మనం అప్పుడప్పుడే ధనియాల పొడి ఇట్లా కొట్టుకొని వేసుకుంటే, ఇట్లా మసాలా ప్రిపేర్ చేసి వేసుకుంటే ఈ మటన్ అనేది చాలా బాగా వస్తుందండి. దీని టేస్ట్ అనేది అదిరిపోతుంది. అంత బాగా వస్తుంది. మనం ఎక్కడో బయట తెచ్చుకున్న మసాలాలు, ఎప్పుడో చేసుకున్న మసాలాలు వేస్తే రుచిగా ఉండదు. ఇట్లా అంతా బాగా వేపుకున్న తర్వాత ఈ చల్లార్చాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలండి. పౌడర్ అనేది ఇట్లా మెత్తగా రావాలండి. ఇట్లా పట్టుకున్న తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునే బదులు మనం ఇట్లా ఒక 10, 12 వరకు వెల్లుల్లి రెబ్బరు, ఆ తర్వాత ఒక 2 ముక్కల అల్లము ఇట్లా సన్నగా కట్ చేసి ఇట్లా వేసుకొని గిటంగా మనం పట్టుకోవాలండి. ఈ మసాలాలోనే వేసి మనం తిప్పుకొని పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. అంతలోపు మనకి ఈ ఆనియన్స్ అనేది మంచి కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఆ పట్టుకున్న మసాలాను 2 స్పూన్ల వరకు దీంట్లో వేసేసి కలుపుకోవాలండి. ఇది ఆయిల్లోనే వేసి ఫ్రై చేయాలండి మనం పట్టుకున్న మసాలాని. చాలా tasty గా ఉంటుందండి. ఈ మసాలా వేసి చేసుకోండి. ఈ mutton curry అనేది అదిరిపోతుందండి. అప్పటిదప్పుడు ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మసాలాలు అప్పుడే ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ వేగిన తర్వాత ఇది వేసి బాగా కలిపి మంచిగా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం మటన్ వేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక అర కేజీ వరకు తీసుకున్నానండి మటన్ అనేది. ఇది లేతగా ఉంది కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. నాకైతే తొందరగానే ఉడుకుతుంది. మీరు చూసుకోండి. మీకు తొందరగా ఉడకకపోతే విజిల్స్ అనేటివి ఎక్కువగా పెట్టుకోండి. ఇట్లా మటన్ వేసాక మనం ఒక్కసారి మళ్ళీ మంచిగా ఈ మసాలా, ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఇదంతా బాగా ఈ మటన్కి పట్టేటట్లుగా మంచిగా కలుపుకోవాలండి. అంతా బాగా ఇట్లా కలుపుకొని తర్వాత ఒక 1 స్పూన్ వరకు 1 టీ స్పూన్ వరకు పసుపు వేయాలండి. పసుపు వేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇట్లా ఒక 2 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత మనం పసుపు వేసుకోవాలండి. ఇట్లా మటన్కి అంతా పట్టే వరకు ఈ మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత మనం పసుపు వేసుకొని, ఆ పసుపు వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ మంచిగా కలుపుకోవాలండి.
నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఆ తర్వాత మనం ఈ పసుపు అనేది వేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు అట్లా మగ్గిన తర్వాత పసుపు అనేది వేసుకొని మళ్ళీ మనం మూత పెట్టి మనం ఒక 2 నుంచి 3 నిమిషముల మధ్య వరకు ఈ ఈ మటన్‌లో ఉండే ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు, ఆయిల్ తేలే వరకు మనం ఉడికించాలండి. చూసారా అండి? ఒక 2, 3 మినిట్స్ అయినాక ఇట్లా అయింది. ఇప్పుడు కారం వేసుకోవాలండి. ఇప్పుడు నేను 2 స్పూన్ల వరకు, ఒక అర కేజీ మటన్‌కి నేను ఒక 2 స్పూన్ల వరకు నేను కారం వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు నేను ఉప్పు వేసుకున్నాను. ఇట్లా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా కలుపుకోవాలండి. ఇది ధనియాల పౌడర్ అండి. ముందుగా వేయించిన ధనియాల పౌడర్ మసాలా వేసాం కదండి! ఇది పచ్చి ధనియాల పొడి అండి. మనం పచ్చిగా ఉండే ధనియాలు తీసుకొని పట్టి వేయాలండి. ఇట్లా పచ్చి ధనియాల పొడి మటన్‌లో వేస్తే మటన్ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత 2 వరకు టమాటాలండి. 2 మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇది ఎందుకు అంటే ఇది కొంచెం గ్రేవీగా రావడానికి, అంటే ఎక్కువగా కాకుండా ఇట్లా కొంచెం గ్రేవీలాగా ఉండడానికి అన్నట్లు 2 టమాటాలు వేసానండి. టమాటాలు వేస్తే కూడా ఈ కర్రీ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ పచ్చి ధనియాల పొడి నుంచి సువాసన అనేది మంచిగా వస్తుందండి కర్రీకి అనేది. మటన్ కర్రీలో ఎప్పుడైనా సరే పచ్చి ధనియాల పొడి వేస్తే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఇట్లా ఆనియన్ కొంచెం మెత్తబడే వరకు ఒకసారి ఇట్లా కలుపుకోవాలండి. ఒక 2, 3 నిమిషాలు ఈ ఈ టమాటాలు అనేది మెత్తబడే వరకు ఉంచాలండి. టమాటా ఇట్లా మెత్తబడినాక కొంచెం దాంట్లో ఎసరులాగా మనం వాటర్ వేసుకోవాలండి. అట్లా వేసుకుంటేనే కదండీ మటన్ అనేది ఉడుకుతుంది. కుక్కర్‌లో కదా మనం పెట్టేది, విజిల్స్ పెట్టేటప్పుడు వాటర్ లేకపోతే కూడా అడుగంటిపోతుంది. అందుకోసమని మనం కొంచెం వరకు వాటర్ వేసుకోవాలండి. ఒక ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఈ టమాటాలో ఉన్న రసము, ఈ మటన్‌లో ఉన్న రసం అంతా దిగి చాలా బాగా వస్తుందండి. తర్వాత ఒక గుప్పెడు వరకు కొత్తిమీర, ఒక గుప్పెడు వరకు పుదీనా అట్లా వేసుకొని మటన్‌కి ఇంగా మనం ఇది పెట్టేసేయాలండి. మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసేయాలండి కుక్కర్‌కి. అట్లా పెట్టేసినాక నేనైతే ఒక 4 నుంచి 5 వరకు పెట్టుకున్నానండి. నాది లేత మటన్ కాబట్టి అంత తక్కువగా పెట్టుకున్నాను. మీది ముదురుదైతే మీరు ఎక్కువైనా సరే పెట్టుకోండి విజిల్స్ అనేది. ఇట్లా వస్తుందండి mutton curry మాత్రం సూపర్.